హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ ఉంది. సో ఏం స్పెషల్ అనుకుంటున్నారా? సో ఏ క్యాట్లాగ్ అయినా టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
వావ్.
సో సూరత్ షాప్ నుంచి ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద మీకు ఇస్తున్నాను. సో ఈ ఆఫర్ మాత్రం రీసెలర్స్ ఎవరు వదులుకోవద్దు. చాలా స్పెషల్ గా ఉండబోతుంది ఈ రోజు ఆఫర్ ప్రైస్. దీంట్లో యాపిల్ క్యాటలాగ్స్ వస్తాయి, next original south special Brahmani catalogues వస్తాయి, నెక్స్ట్ హాఫ్ అండ్ హాఫ్ ఐటమ్స్ వస్తాయి. అన్ని స్పెషల్ గా ఉంటాయి. ఈ రోజు ఒకటే price two ninety nine ninety nine ninety nine. So ఈ రోజు స్పెషల్ వీడియోలోకి వెళ్లే ముందు మరి కొత్తగా మన షాప్ ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నా, మన షాప్ ఎవరైనా కొత్తగా రావాలనుకుంటున్నా, మన షాప్ అడ్రస్. సో మన షాప్ వచ్చేసి కంప్లీట్ గా సూరత్ లో షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది.
గుంటూరులో షాప్ ఉంటుంది.
Surat Bombay డిస్కౌంట్ స్టోర్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
So ప్రశాంతంగా నిదానంగా కూర్చొని ఆ two ninety nine special item అయితే మనం అయితే వీడియోలోకి వెళ్ళి watch చేద్దాం.
Special item, special price. Yes sir.
Sisters అడుగుతున్నారు కొంచెం fancy item half and half స్టైల్లో కావాలన్నా అని. సో మీకోసం ఒక మంచి special half and half
Half and half కి ఎప్పుడు క్రేజ్ ఉంటుంది. ఇలా కలర్స్, ఇలాంటి కాంబినేషన్స్ అంటే రెగ్యులర్ కన్నా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి బాగా ఇష్టపడతారు లేడీస్. అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు.
పళ్ళు పట్టు Super గా ఉంటుంది అనమాట.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి సిక్స్ థర్టీ కటింగ్ తో ఒక మంచి లక్ష్మీ బ్రాండెడ్ నుంచి ఇటు చూపించండి మేడం ఫస్ట్.
Yes sir.
ఇది పళ్ళు, నిదానంగా చూపిద్దాం, కంగారు ఎందుకు. సో పళ్ళు, next shoulder design,
Yes sir. Yellow lavender combination.
next shoulder design, మొత్తం పళ్ళు నుంచి షోల్డర్ దాకా ఇలా వస్తుంది.
Yes sir.
నెక్స్ట్ శారీ అంతా కంప్లీట్ గా ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. మొత్తం కూడా స్ప్రే డిజైన్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
కుచుల పాట అంతా లావెండర్ కలర్ అనమాట.
సో దీంట్లో అసలు కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మీ క్యాటలాగ్ చూపిస్తాను, అర్థమైపోతుంది. సో కాంబినేషన్ ఎండింగ్ అనేది బ్లౌజ్.
ఇది వచ్చరికి మనకి బ్లౌజ్.
సో సూపర్ గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
కాంబినేషన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లావెండర్ కి ఎల్లో కలర్ అనేది. సో ఇది లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అండి.
సో ఇలా వేస్తున్నాను కదా, So లోపల ఇన్నర్ పార్ట్ ఏం కలర్ వచ్చిందో మీకు ఇప్పుడు క్యాటలాగ్ లో నేను చూపిస్తాను.
Yes sir. Okay sir.
So eight colours matching చెప్పా కదా, ఈ రోజు మొత్తం ఆఫర్ ప్రైస్, స్పెషల్ ప్రైస్ అని.
Blue.
సో ఈ రోజు జస్ట్ నేను మీకు అందిస్తున్నాను టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే, మంచి half and half special variety.
So Monday special video రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకైతే క్యాటలాగ్స్ అయితే ఇస్తున్నామండి, గమనించండి. అండ్ మనకి పింక్ అండ్ మనకి వచ్చరికి కనకాంబరం and grey colour combination.
ఇంకో దాంట్లో ఉందని చూడండి. సో మొత్తం కూడా Special గా ఉంటుందండి, డబుల్ షేడ్ తో వస్తుంది, half and half multi special లంగావని style.
So really really nice. Yes sir.
So ఈ రోజు ఆఫర్ ప్రైస్ two ninety nine rupees మాత్రమే.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా కూడా వాడచ్చు. six Thirty cutting తో వస్తుంది, చాలా బాగుంటుంది.
Yes sir.
లక్ష్మీ స్పెషల్ కంపెనీ, సూరత్ లో ఒక టాప్ కంపెనీ. సో ఈ రోజు మళ్ళీ సూరత్ లో ఉన్న టాప్ కంపెనీస్ నుంచి మీకు స్పెషల్ వీడియో ఉంటుంది అనమాట.
Yes sir. Oh
సో కొత్తగా ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం అవకాశం ఉన్నంత షాప్ విజిట్ చేయండి. మన shop Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. ఓకేనా?
yes sir.
Next మరో క్యాట్లాగ్ చూద్దాం.
Next sir.
Next మరో ఇంకో అద్భుతమైన కలెక్షన్ రెడీగా ఉంది. ఈ రోజు మొత్తం అద్భుతాలే, వీడియో నిండా అద్భుతాలే. చూడండి, ఆరంభం నుంచి లాస్ట్ దాకా అన్ని అద్భుతాలే.
Ending వరకు. Yes sir.
Spray design, కమలం పువ్వుల spray design.
Yes sir.
So చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందంటే మొత్తం కూడా కమలం పువ్వులు, చిన్నది పెద్దది, బార్డర్ కూడా స్పెషల్ సాటిన్ బార్డర్, మొత్తం కూడా మళ్ళీ శారీ అంతా స్ప్రే డిజైన్ ఉంటుంది.
అవును, శారీ మీద కూడా ఎస్ సార్, ఇలా లైన్స్ లైన్స్ గా చాలా బాగుంది శారీ అయితే మాత్రం.
బ్లౌజ్
అండ్ ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మనకైతే లైన్స్ వచ్చినాయి, విస్కోస్ వచ్చింది.
ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. ఇవన్నీ కూడా Four hundred plus saris ఈ రోజు కొత్త షాప్ నుంచి కొత్త వీడియో ఇస్తున్నాను మీకోసం. జస్ట్ టూ నైన్టీ నైన్ లో స్పెషల్ ఆఫర్ వీడియో అనమాట. సో బిగ్ పళ్ళు వస్తుంది చూడండి, బిగ్ పళ్ళు.
ఓకే సార్. ఇది పళ్ళు, అది బ్లౌజు.
ఎస్, బిగ్ పళ్ళు చూడండి.
Yes sir.
నేను రివర్స్ లో చూపించిన ఎంత గ్లేజీగా ఉందో, ఎంత స్పెషల్ గా ఉందో శారీ వచ్చేసరికి.
అవును.
So two Side మస్తు ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
okay sir.
సో ఈ రోజు offer price two ninety nine rupees మాత్రమే.
వీటిలో colours. Yes sir.
Stock ఉన్నంత వరకే ఈ chance collection. So limited stock, తొందరగా బుక్ చేసుకోండి. మనకు ఒక ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ అనమాట. మనకు ఒక ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది. సో లక్కీ ఛాన్స్ లో వచ్చింది, అదే లక్కీ ఛాన్స్ నేను మీకు ఇచ్చేస్తున్నాను. Just two ninety nine rupees మాత్రమే.
Yes sir. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సో ఈ అద్భుతాలు రీసెల్లర్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. పర్టికులర్ కొత్తగా చూసేవాళ్ళు, కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ బుక్ చేసుకోండి. మన దగ్గర స్టాకు మన సూరత్ బాంబే స్టోర్ నుంచి ఖచ్చితంగా తీసుకొని ట్రై చేయండి. కిరాకు లాభాలు, అద్భుతమైన లాభాలు. ఎంతవరకు ఎంత లాభాలు వచ్చినా మీ బిజినెస్ లో నాకు తెలియదు. కొత్తగా వాళ్ళకి, పాత వాళ్ళందరికంటే తెలుసు, మన దగ్గర తీసుకున్న ప్రతి ఐటమ్ మంచి లాభం వస్తుంది. మీరు కొత్తగా చూస్తున్నారా, కొత్తగా షాప్ విజిట్ చేయాలనుకుంటున్నారా, తప్పకుండా విజిట్ చేయండి. తొందరగా బుక్ చేసుకోండి, చాలా మంచి లాభాలు వస్తాయి, నాది గ్యారంటీ. ఆ తర్వాత మీరు చెప్తారు, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, తర్వాత మీరు చెప్తారు.
Yes sir.
Just two ninety nine rupees మాత్రమే ఆఫర్ ప్రైస్, అసలు మిస్ చేసుకోవద్దు. next Model చూద్దాం.
Okay sir. Sure sir. Next catalogue sir.
Next మరొక సూపర్ కలెక్షన్ మీ ముందుకి. జనరల్ గా మీరు బార్డర్ లో సాటిన్ చూసుంటారు, లేదంటే బార్డర్ లో ఎక్కడైనా జరీ చూసుంటారు.
Yes sir.
చీర మొత్తం కూడా స్పెషల్ ఇస్తా. పళ్ళు మొత్తం రిచ్ లుక్ అనమాట. శారీ అంతా కూడా,
Yes sir. మంచి కలంకారీ పళ్ళు అయితే వచ్చింది, రిచ్ లుక్ విత్ మనకి వచ్చరికి సారీ మీద లైన్స్ అండ్ మనకి వచ్చరికి.
శారీ మొత్తం కూడా కంప్లీట్ గా satin border, zari border, satin border, zari border, full contrast special ఉంటుంది అనమాట.
అవును సార్, అవును sir.
సో చాలా సూపర్ గా ఉంటుంది, మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుందండి. చెప్పా కదా, ఇవన్నీ కూడా సౌత్ స్పెషల్ శారీస్ అనమాట.
సౌత్ స్పెషల్
మొత్తం కూడా ఫోర్ హండ్రెడ్ స్పెషల్ ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను, just two ninety nine rupees మాత్రమే.
కేవలం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకా స్టార్టింగ్ బిజినెస్ చేసేవాళ్ళు అండ్ లో ప్రైస్ లో బిజినెస్ చేసేవాళ్ళు బాక్స్ ప్యాకింగ్ లో.
సో ఇవన్నీ కూడా మళ్ళీ ఈ రోజు స్పెషల్ గా బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నా. జనరల్ గా ఈ ఐటమ్ కావాలి అనుకుంటే మీకు ఇట్లా బాక్స్, కవర్, ఫోటో ఏం లేకుండా లూజ్ లో ఇట్లా ఇట్లా ఇస్తాడు.
Yes sir.
ఈ ఇలానే మీకు జస్ట్ మూడు వందలు పైన పడిద్ది Surat లోనే.
Yes sir.
కానీ మనకి ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది, మీకు ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా. కానీ ఇంత ముందు ఇచ్చాము, వాళ్ళు మాత్రం తిట్టుకోవద్దు. అప్పుడు త్రీ ఫిఫ్టీకో ఫోర్ హండ్రెడ్ ఏమో కొనుంటారు ఈ ఐటమ్. సో ఈ రోజు ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది, ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా. సో దయచేసి అప్పుడు కొన్న వాళ్ళు తిట్టుకోవద్దు.
Yes sir.
సో కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఈ రోజు మీకు super chance price two ninety nine rupees మాత్రమే.
సో వీటిలో కలర్స్ అన్నమాట ఇప్పుడు.
సూపర్ గా ఉంటుందండి. ఇట్లాంటి డైలీ ఆఫర్ ఐటమ్స్ కోసం మీరు కంప్లీట్ గా మన Surat Bombay discount store, Guntur city market visit చేయండి. ఇలాంటి ఆఫర్స్, మోడల్ శారీస్ చాలా ఉంటాయి మన దగ్గర.
ఎస్ సార్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
అట్లాగే ఛానల్ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మన వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.
Grey pink.
మంచి మంచి ఆఫర్ వీడియోస్ అందిస్తాం మీకు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి, స్టాక్ ఉన్నంత వరకు just two ninety nine rupees మాత్రమే.
Yes sir.
So next మరొక మోడల్ రెడీగా ఉంది చూసారా, మొత్తం కలర్స్ కాంబినేషన్ ఎంత స్పెషల్ గా ఉన్నాయో.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి సార్ అసలు.
నెక్స్ట్ మోడల్ రెడీగా ఉంది, చూసేద్దాం.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Today special price, special video ఎవరు మిస్ కాకండి.
Sari just two ninety nine అని చెప్పా కదా, ఈ రోజు మొత్తం ఒకటే ప్రైస్. ఈ రోజు వీడియో మేడం వీడియో నిండా అద్భుతాలే అని పెట్టండి క్యాప్షన్ మొత్తం, ఎందుకంటే అన్ని అద్భుతాలే చూపిస్తున్నాం.
Yes sir. Really sir.
Just two ninety nine కే హెవీ క్యాటలాగ్స్ అని పెట్టండి. వీడియో నిండా అద్భుతాలే అని పెట్టండి. చూసిన ఓపెన్ చేయాలా, వీడియో చూడాలా, తొందరగా బుక్ చేసుకోవాలా, తొందరగా కొనేసుకోవాలా మన సిస్టర్స్ అందరూ కూడా.
Yes sir.
So చూడండి నెక్స్ట్ స్పెషల్ డిజైన్, పళ్ళు పోచంపల్లి స్పెషల్, పోచంపల్లి Special design చూడండి.
చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా, చాలా చాలా బాగున్నాయండి. Pochampally special design, navy blue with మనకి వచ్చరికి బ్యూటిఫుల్ పింక్ మనమైతే ఓపెన్ చేసాము.
ఇది శారీ అంతా ఇది జెరీ లైన్స్, సాటిన్ లైన్స్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అవును,
ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది.
ఇది మనకి బ్లౌజ్. ఎస్ సార్.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎంత చెప్పామండి మనం ఈ రోజు వీడియోలో special two ninety nine rupees మాత్రమే.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సో చూడండి, ఇది మీరు ఓ పని చేయండి, అంటే మీరు షాప్కి వచ్చి విజిట్ చేసే దాకా ఈ శారీస్ ఉంటే గుడ్, మంచిదే, నేను కాదంట. వస్తే మాత్రం మీరు ఇలా పట్టుకుంటే ఇలా తెలుస్తుంది మీకు క్వాలిటీ ఎంత హెవీ క్వాలిటీ ఉన్నాయి అనేది. కానీ మీరు షాప్కి వచ్చేదాకా ఉంటాయా అంటే గ్యారంటీ నేను చెప్పలేను. సరే, మీరు షాపు విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒకవేళ ఈ ఐటమ్ అనేది మిస్ అయినా ఆఫర్ ఐటమ్స్ చాలా ఉంటాయి మన దగ్గర. సో ఖచ్చితంగా మీకు ఏదో ఒక మంచి ఆఫర్ ఐటమ్ అయితే ఇస్తాను. సో ఆన్లైన్ లో మాత్రం చూసిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Yes sir.
So ఈ రోజు offer price just two ninety nine rupees మాత్రమే.
కేవలం రెండు వందల తొంభై.
ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా కవర్, ఫోటో, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ రోజు స్పెషల్ వీడియో. ఓకేనా? నెక్స్ట్ మోడల్ రెడీగా ఉంది, చూసేద్దాం.
ఓకే.
బ్రాండ్ నుంచి.
Yes sir.
So Apple brand అంటే మీకు అందరికీ తెలుసుగా, బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు.
Snow feel, snow feel Apple branded.
Apple నుంచి బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. ఏమండి, వాళ్ళు చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా ప్రతి ఒక్కరికి తెలుసు యాపిల్ బ్రాండ్ అంటే.
Yes sir. అవును.
ఎందుకంటే సూరత్ లో ఒక పెద్ద కంపెనీ ఇది, టాప్ మోస్ట్ కంపెనీ, చాలా బాగుంటుంది. Snowfield item Super గా ఉంటుంది, మంచి వెరైటీ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir. ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా మంది మెత్తటి చీరలు అడుగుతారు కదా, మెత్తగా ఉండాలన్న శారీస్, అసలు కట్టుకుంటే కట్టుకున్నట్టు ఉండకూడదు, చాలా మెత్తటి శారీస్.
అవును సార్.
మా ఇంటి దగ్గర చాలా మెత్తటి అడుగు, అలాంటి వాళ్ళ కోసం మంచి స్పెషల్ ఐటమ్ మెత్తటి శారీస్ అనమాట. సో ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్, సూపర్ గా ఉంటుంది.
టుడే కలెక్షన్ చాలా బాగుందండి. ఎస్ సార్. ఈరోజు చూపించినవన్నీ కూడా మీకు బాక్స్ క్యాటలాగ్స్ అండి. జస్ట్ కేవలం.
దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది, చెప్తా చూడండి.
ఎస్ సార్.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
దీంట్లో స్పెషల్ ఏంటి అంటే ఇప్పటి వరకు నేను మీకు వీడియోలో షేర్ చేసి ఒక డిజైన్ చూపించి దాంట్లో ఎనిమిది రంగులు చూపించాను ఇప్పటివరకు, అదే కదా.
అవును సార్.
దీంట్లో స్పెషల్ ఏంటంటే ఒక బ్యాగ్ లో ఎనిమిది వస్తాయి, కానీ ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే సార్. ఓహో, క్యాటలాగ్ అంతా మనకి టూ సపరేట్ సపరేట్గా చక్కగా
ఇలాంటి ఒక రెండు క్యాటలాగులు పెట్టుకుంటే పదహారు శారీస్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో మీ దగ్గర ఉన్నట్టే.
కొత్తవి కలిసినట్టుగా ఉంటాయి.
డిజైన్ మారిద్ది, కలర్స్ మారుతాయి, చాలా బాగుంటుంది.
ఎస్ సార్.
డిజైన్స్ ఎలా ఉన్నాయి చూసారా, చాలా స్పెషల్ గా చాలా మెత్తగా ఉంటాయి.
బాగున్నాయి సార్.
యాపిల్ బ్రాండ్ అంటే ప్రత్యేకించి చెప్పక్కర్లేదు.
Yes sir.
So ఈ రోజు offer price just two ninety nine rupees మాత్రమే.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎనిమిది రంగుల మ్యాచింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో యాపిల్ లో ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, ఫుల్ స్టాక్, చాలా డిజైన్స్, చాలా బ్యాగులు ఉన్నాయి. సో అన్ని బ్యాగులు నేను వీడియోలో చూపించలేను కదా అన్న, ఏదన్నా అన్ని డిజైన్స్ బాగున్నాయి, ఒక రెండు క్యాటలాగ్స్ వేయన్నా, ఒక మూడు క్యాటలాగ్స్ వేయన్నా అంటే కూడా చూసి వేస్తాను. సో చూడండి, ఇంకో క్యాటలాగ్ ఓపెన్ చేస్తున్నాను మీకు శాంపుల్ అర్థం కావడం కోసం.
Okay sir.
ఇది ఇంకో క్యాటలాగ్ లోని ఇంకొక ఎనిమిది డిజైన్స్.
ఓకే.
సో చూడండి, మీకు ఈ క్యాటలాగ్ కావాలంటే ఈ క్యాటలాగ్ బుక్ చేసుకోండి, ఇది కావాలంటే ఇది బుక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా నేను చూపించిన క్యాటలాగ్ చాలా ఉన్నాయి. సపోజ్ మీరు ఇది ఆర్డర్ పెట్టారు, ఈ క్యాటలాగ్ అయిపోయింది, సో పర్వాలేదన్నా వేరే క్యాటలాగ్ చూసి వెయ్యి. డిజైన్ డిజైన్స్ అన్ని ఇంచుమించు అలానే వస్తాయండి. సో చాలా బాగుంటుంది, నో డౌట్.
సో ఎనిమిది ఎనిమిది రకాల ఆణిముత్యాలండి, అసలు మిస్ చేసుకోకండి.
హ్యాపీగా బుక్ చేసుకోండి. ఏ క్యాటలాగ్ ఉన్నా పర్వాలేదు, వేసేయన్నా అని చెప్పండి, ఎందుకంటే అంత మంచిగా ఉంటాయి ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు offer price just two ninety nine rupees మాత్రమే.
Okay sir.
So Apple brand నుంచి మెత్తటి శారీస్, కవర్ ఫోటో, మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నాను. సో అసలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి ఇప్పుడైతే ఏమంటే ఈ జార్జెట్ శారీస్ కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ గిరాకీ ఉంటుంది. మూడు వందల అరవై రోజులు అడుగుతూనే ఉంటారు Customers, చాలా బాగుంటుంది.
Yes sir.
సో మెత్తటి శారీస్ కి ఎప్పుడు గిరాకీ చూసారా, colours matchings, designs అన్ని డిఫరెంట్ గా ఉంటాయి.
With designs కూడా చాలా బాగున్నాయి sir.
Just two ninety nine rupees మాత్రమే. ఇప్పుడు మూడో క్యాటలాగ్ చూపిస్తున్నా. నా దగ్గర ముప్పై క్యాటలాగ్స్ ఉన్నాయి, ముప్పై రకాల వెరైటీస్, ముప్పై క్యాటలాగ్స్ ఉన్నాయి.
Okay sir. Okay sir.
సో ఖచ్చితంగా మనం వీడియోలో చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇలా కలుపుకుంటే ఎక్కువ కలెక్షన్ కూడా కలుస్తుంది.
సో ఇది మూడో క్యాటలాగ్.
Yes sir.
So ఇలాంటి క్యాటలాగ్స్ నా దగ్గర అరవై క్యాటలాగ్స్ కావాలా చెప్పండి, వంద క్యాటలాగులు కావాలా చెప్పండి, నా దగ్గర రెడీ ఉంది, వేస్తాను.
డిఫరెంట్గా ఉన్నాయి. Okay sir.
So ఈ రోజు special offer two ninety nine కే ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఓకే,
చూడండి నెక్స్ట్ స్పెషల్ వెరైటీస్. వావ్, ఇది ఇంకా డిజిటల్ ప్రింట్స్ చూడండి. చక్కగా మీకు ఏ సెట్ కావాలో ఆ సెట్ స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి.
చాలా బాగున్నాయి డిజైన్స్.
ఒకవేళ ఈ సెట్ అయిపోయింది అంటే నేనేం చెప్తాను అమ్మా, ఈ డిజైన్ అయిపోయింది, ఈ సెట్ అయిపోయింది, మరి కొత్త పార్సిల్స్ వీటిలో చాలా రెడీగా ఉన్నాయి, వేరే సెట్ వేయమంటారా అంట.
Yes sir.
మీకు ఓకే అనుకుంటే చెప్పండి, వేస్తాను. ఓకేనా? సో జస్ట్ ఈ రోజు offer price two ninety nine rupees మాత్రమే.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు బాగున్నాయి సారీస్, చాలా బాగున్నాయి.
ప్రతి దాంట్లో కూడా అద్భుతంగా ఉన్న డిజైన్స్, చాలా స్పెషల్ గా ఉన్నాయి డిజైన్స్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు offer price just two ninety nine rupees మాత్రమే.
Yes sir.
ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ కోసం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. మంచి మోడల్స్, మంచి వెరైటీస్ డైలీ మీకు అందిస్తూనే ఉంటాను వీడియోస్ రూపంలో. వీడియో ఫాలో అవ్వండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా హోల్సేల్ వీడియో మీ దగ్గర తెలిసిన వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు చాలు, అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? మీకోసం మళ్ళీ నెక్స్ట్ బెస్ట్ మంచి కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్. ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఉన్నారు కదా, టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం.
నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you so much sir.